హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారు, బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం మొన్న నేను చూ చూపించాను కదా ఒక మంచి ఇదిగోండి మొక్క, alovera fertiliser root hormone పెంచే ఫర్టిలైజర్. అది చక్కగా నేను మొక్కను తీసి తరిగి నానబెట్టి అన్ని చేశాను కదా. త్రీ డేస్ తర్వాత దీన్ని ఇద్దామండి అనేసి నేను చెప్పాను కదా. అది ఏ విధంగా మనం తయారు చేసుకోవాలి, దానికి ఏమేం కలపాలి, అవన్నీ కూడా ఒక వీడియో చేశాను. ప్రీవియస్ వీడియోలో ఒక త్రీ డేస్ బ్యాక్ చేశాను, అది ఒకసారి మీరు చూడండి. లేదంటే ఇప్పుడు ఈ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూడండి. అయితే ఇప్పుడు ఏంటంటే అది నానబెట్టేసాము, మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకి ఇవ్వాలి కదా, ఏ విధంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అసలు దీనికి రేషియో ఏంటి, అవన్నీ కూడా ఈరోజు ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియో అండి. alovera fertiliser ఇస్తే మొక్కలకి రూట్ హార్మోన్ అంటే రూట్ వ్యవస్థ బాగుంటేనే మొక్క మంచిగా ఎదుగుదల ఉంటుంది. రూట్ నుంచే కదండి ప్రతి పోషకాలు వెళ్ళడమే కానీ మొక్క ఎదుగుదలకు తోడ్పడేది రూటు. అందుకు చూడండి, ఇదిగోండి మూడో రోజుకి ఈ విధంగా అయ్యాయి అనమాట. చక్కగా బెల్లము వేసి పెట్టాను కదా, మంచిగా స్మెల్ రాకుండా బూజు రాకుండా ఎంత మంచిగా ఉందో చూడండి. అదే ఒట్టి వాటర్ వేసి పెట్టేస్తే మాత్రం ఇలా కావదు, లిక్విడ్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనం మొక్కలకి ఇచ్చేద్దాం. ఎందుకంటే వర్షాలు వస్తాయేమని భయపడ్డాం కానీ మేఘాలు చూసి అస్సలు త్రీ డేస్ నుంచి విజయనగరంలో చుక్క చినుకు లేదండి. కానీ మొక్కలు వాడిపోతున్నాయి ఎండలకి. మాకు జూలై నెల అయిపోతున్నా కూడా సగం రోజులకు వచ్చేసాం జూలైకి, అయినా కూడా మంచిగా ఎండలు కాస్తున్నాయి, కరకరలాడే ఎండలు కాసేస్తున్నాయి. అందుకు మొక్కలు కాపాడుకోవాలంటే మనం వేస్ట్గా రూపాయి ఖర్చు లేకుండా ప్రతి పది రోజులకు ఒకసారి ఒక లిక్విడ్ ఇస్తూ ఉంటాను కదా, దానిలో భాగంగా అయితే ఇప్పుడు చూడండి, నా మనం కట్ చేసి వేసిన alovera మొక్కలు, కొత్త వాళ్ళు కూడా తెలియని చెప్తున్నాను. alovera మొక్కలు ఇలాగా సన్నగా తరిగేసి చక్కగా పది లీటర్ల వాటర్ వేసి దానిలోని ఇవన్నీ వేసి నానబెట్టేసానండి. మూడో రోజు ఈ రోజుకి ఇప్పుడు ఆ మొక్కలన్నీ తీసేస్తున్నాను. మొక్కల ద్రావణం ఇది. తర నేను ఇంతకుముందు ఒకసారి చేశాను, దాన్ని పేస్ట్ చేసాను, చక్కగా పేస్ట్ చేసి బెల్లం వేసి నానబెట్టి వాటర్ డైల్యూట్ చేసి ఇచ్చాను. అదొక వీడియో ప్రీవియస్ వీడియోలో ఉంది. ఇది మరి ఇంకో విధంగా చేద్దాము అనేసి ఈ విధంగా చేస్తున్నాను నేను. ఇది ఇప్పుడు మొక్కలన్నీ కూడా ఈ విధంగా చక్కగా తీసేస్తున్నాను అనమాట. తీసేసి మొక్కల్ని ఏం చేస్తామంటే అది చేద్దాము. ఇది ఏం చేసేది లేదు కానీ చక్కగా మంచిగా నీళ్ళు పట్టుకొని మళ్ళీ దాని నుంచి వాటర్ తీసుకోవచ్చు. ఇంతకీ ద్రావణం వేటేటికి వెయ్యాలి ఏంటి అనేసి అంటే అన్ని రకాల మొక్కలకి వెయ్యొచ్చండి. ఏ సీజన్లో వెయ్యాలంటే అన్ని సీజన్స్లో కూడా ఇది వేసుకోవచ్చు. ఒక వర్షాకాలంలో ఎలాగో ఏ లిక్విడ్ ఇవ్వం మనం, ఘన జీవామృతాలు మాత్రమే వర్షాలు ముసులు పడేటప్పుడు ఇస్తాము. అది ఎలా చేసుకోవాలో నా ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది. ఘన జీవామృతం మాత్రం వారం రోజులు పది రోజులు ముసులు పడేటప్పుడు మాత్రం మొక్కలకి ఇది రెడీ చేసి ఉంచుకుంటే ఘనజీవామృతం పెట్టవచ్చు. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ అంటారా, చక్క సంవత్సరం పొడవునా ఇచ్చుకోవచ్చు, అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, క్రోటన్స్కి ఇచ్చుకోవచ్చు, పళ్ళు పూలు ఆర్నమెంటల్ ప్లాంట్స్, తర్వాత మెడిసినల్ ప్లాంట్స్ అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని చక్కగా తీసేస్తాను కదా, ముక్కలన్నీ కూడాను మంచిగా తీసేసాను. ఇప్పుడు దీనిలో చక్కగా మన వాటర్ కలిపి ఇచ్చేద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా నేను దేవుతున్నాను కదా, దేవక్కర్లేదు. మన ఉల్లిపాయలు గోను ఉంటుంది కదా, ఉల్లిపాయలు గోను తెచ్చి చక్కగా ముక్కలన్నీ వదిలేసి ఆ గోను ఇలా దింపేయవచ్చు. దింపేసి రోజు ఆ ముక్క పట్టుకొని చక్కగా మనం తిప్పొచ్చు. తిప్పేస్తే చక్క ఇలా పట్టుకొని తిప్పేస్తే చక్కగా అయిపోతుంది. ఇలా మొక్క ముక్కలు దేవక్కర్లేదు, ఆ గోనుతో కలిపి మనం తీసి పక్కన పెట్టవచ్చు. గోని అంటే ఉల్లిపాయలు ఎర్రగా ఉంటాయి, నెట్లాగా ఉంటుంది కదండి, మార్కెట్లో ఫ్రీగా పక్కన పడేస్తారు రైతు బజార్లో అక్కడను. లేదంటే ఒక ఐదు రూపాయలు ఇచ్చి తీసుకుంటాము. అలా కూడా చేసుకో. చక్కగా ఇలా గోను పట్టు ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా రోజు మనకి కలపడానికి లిక్విడ్ రెడీ అయిపోతుంది. మీకు వీలైతే ఆ గోని ఏదైనా మీకు దొరికితే ముక్కలను అందులో వేసి దాన్ని మూట కట్టి ఈ వాటర్లో దింపేయండి. త్రీ డేస్ చక్కగా బెల్లం ముక్క వేసి దింపేయండి, మంచిగా లిక్విడ్ తయారైపోయి చూస్తే ఎంత చక్కగా ఎంత బాగా వచ్చింది అలోవెరా లిక్విడ్ కలబంద జ్యూస్. ఇప్పుడు మొక్కలకు మనం ఇస్తున్నాం కలబంద జ్యూస్, మనం ఎలా తీసుకుంటాం మొక్కలకు కూడా సేమ్ మన మన ఆహారమే సగం మొక్కలకు వెళ్ళిపోద్దండి, సరిపోద్ది మన ఇంట్లో అయితే చక్కగాను. అయితే ఇప్పుడు దీన్ని మాత్రం వాటర్లో డైల్యూట్ చేసి మంచిగా ఇద్దాము. మంచిగా ఇస్తూ మొక్కలకి మీరు ఎందుకండి అసలు ఎక్కువ గార్డెనింగ్కి అయితే నాకు చాలామంది ఎక్కువ ఖర్చు పెట్టేస్తారు, నాకు బాధ అనిపిస్తుంది. ఏ ఖర్చు పెట్టకుండా మీరు రెండు డైలీ నా వీడియోలు చూస్తున్నారు, నేను ఏమేమి ఇస్తున్నాను, నేను ఆ క్రాప్లు ఎలాగ ఉన్నాయా, మొక్కలు పెరుగుతున్నాయా లేదా, ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, హార్వెస్ట్లు చేస్తున్నాను లేదా మీరు గమనించండి. అంతే తప్ప మీరు ఎక్కువ ఖర్చు పెట్టేకండి. ఇలాగ ఖర్చు పెట్టి వీడియోలు చూడడం వలన కొంతమంది గార్డెనింగ్ చేయడానికి భయపడుతున్నారు, భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎంత ఖర్చా, ఎంత శ్రమ ఏంటా అని అనేసి. ఏమీ కాదండి, మనం చక్కగా ఇలాగ ఇలాగ ఒక్కొక్క రకం అన్నీ చేసుకుంటూ మనం మంచిగా ముందుకు వెళ్ళిపోతే మంచి మంచి క్రాపులు తీసుకుందాము. ఇప్పుడు దీన్ని వాటర్లో డైల్యూట్ చేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు అది ఒక వంతుకి మూడు వంతులు నీళ్ళు కలపాలండి. ఇప్పుడు అది నాకు పది లీటర్లు లిక్విడ్ అందులో డ్రమ్ములో ఉన్నది. నేను చక్కగా దానికి మూడు వంతులు అంటే ముప్పై లీటర్లు వాటర్ కలుపుతున్నాను. మొత్తం నలభై, ఒక యాభై లీటర్లు వేసినా కూడా, మా యాభై లీటర్లకు చేసినా కూడా ఏం పర్వాలేదు. ఎక్కువ తక్కువ అయితే మొక్కలకి ఏమి ఇబ్బంది లేదండి. ఎందుకంటే మనం ఇస్తుంది కెమికల్ రసాయనాలు కాదు మొక్కలు చచ్చిపోవడానికి. చక్కగా మనం ఇస్తుంది మంచిగా నేచర్ నేచర్ నుంచి తీసుకున్న ఫర్టిలైజర్. అయితే ఇప్పుడు ఒక విషయం ఫ్రెండ్స్, ఇది చూసారు, ఇది ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ ఈ విధంగా లిక్విడ్స్ కలుపుకోవడానికి. ఇది మాకు బోర్ వేసినప్పుడు, బోర్ ఆన్ చేసినప్పుడు వచ్చే వాటర్ ఈ విధంగా కనెక్షన్ ఇచ్చుకున్నాం, ఫ్రెష్ వాటర్. నేను డైలీ మొక్కలకి ఫ్రెష్ వాటర్ మాత్రమే నేను వాటరింగ్ ఇస్తానండి. మోటార్ వేసి ఇప్పుడే లిక్విడ్స్ కలుపుకోవాలంటేనే ఆ ట్యాప్లో అది వాడతాను తప్ప ఇది మాత్రం చక్కగా రోజు నాకు వాటరింగ్కి అదే వాడతాను. ఇది మాత్రం చక్కగా నేను డైలీ ఇలాగ లిక్విడ్స్ కలుపుకోవడానికి మాత్రమే ఈ నీళ్ళు పట్టుకోవడానికి ఇది. మీరు కూడా మీ గార్డెన్లో చక్కగా రెండు రకాల ట్యాప్లు పెట్టుకోండి. రోజు వాటరింగ్కి ఏమో ఫ్రెష్ వాటర్ వాడండి, ఇలా కలుపుకోవడానికి ఈ వాటర్ వాడండి. అయితే ఇప్పుడు చూశారు కదా, మొత్తం వాటర్ అంతా కూడా వేసాము. ఇదిగోండి ఈ విధంగా తయారైంది. దీన్ని చక్కగా ఈ విధంగా ఏం చేయక బెల్లం వేసి పెట్టాం కానీ ఇంకేం లేదు.
చక్కగా వాటరింగ్ ఇచ్చేయడమే. వాటరింగ్ అంటే పెద్ద మొక్కలకి కొంచెం ఎక్కువ వేస్తాము డ్రమ్ముల్లో ఉన్నదానికి, చిన్నాటికి కొంచెం తక్కువ వేస్తాము. అలా చూసుకుంటూ ఇచ్చాడు. దాన్ని కూడా ఇప్పుడు నేను మొత్తం మొక్కలకు వాటరింగ్ ఇవ్వడం చూసి చూపించాను అనుకోండి, లిక్విడ్ ఇవ్వడం పెద్ద వీడియోలు ఎంత అయిపోతుంది. ఇంతకుముందు కూడా చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపిస్తే బోర్ అనిపించేస్తుంది అనమాట. అందుకు మీకు దీన్ని ఏ విధంగా మొక్కలకి ఇవ్వాలో చెప్పేస్తున్నాను. చక్కగా బకెట్తో తీసుకుంటాను నేను, ఇలాంటి బకెట్తో తీసుకొని పెద్ద మొక్కలకు రెండు మగ్గులు, మామూలు మీడియం ఒక ఇరవై లీటర్ల బకెట్లో ఉన్న దానికి ఏమో ఒక మగ్గు వేస్తాను, ఇంకా చిన్న కుండీలకి అర మగ్గు వేస్తారు. చిన్న కుండీలో చిన్న మొక్క పెట్టుకుంటే పెద్ద దాంట్లో పెద్ద మొక్క పెట్టుకుంటాం కదా, పెద్ద దాంట్లో ఎక్కువ మిశ్రమం, మట్టి మిశ్రమం ఎక్కువ ఉంటుంది, చిన్న దాంట్లో తక్కువ ఉంటుంది. అందుకు అది చూసుకుంటూ మనం చక్కగా వాటరింగ్ ఇచ్చేయడమే. ఎందుకంటే ఇది కూడా వీడియో చేస్తే లెంత్ అయిపోతుంది, బోర్ కొట్టేస్తుంది. అందుకు మీకు చెప్తున్నాను. అయినా అది చూపించక్కర్లేదు, చక్కగానే చిన్న చిన్న వాటికి చిన్న చిన్నగా ఇవ్వండి, పెద్ద వాటికి పెద్ద వాటిగా ఇవ్వండి, అంతేనండి. చక్కగా మీరు ఇది మన క్రోటన్ మొక్కలకు కూడా మంచిగా ఇవ్వచ్చండి, స్మెల్ ఉండదు, చక్కగా మంచిగా ఇస్తే చాలా మంచిది. క్రోటన్ మొక్కలకు కూడా ఇది ఇవ్వండి, రూట్స్ చాలా బాగా డెవలప్ అవుతాయి. ఓకేనా? ఇంకేంటి, ఇప్పుడు దాకా మీరు లిక్విడ్ చూశారు, మనం వాటరింగ్ ఇవ్వడం ఎలా ఇవ్వాలో అంతా చెప్పాను. ఇప్పుడు మనకి ఇంకా ఈరోజు టుడే హార్వెస్ట్, ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాం. ఏం ఏం కోయబోతున్నానో చూపిస్తాను రండి. నాకు ఈ సిమెంట్ మడుల్లో ఉండేవన్నీ తీగజాతులే కదా, మన తీగజాతులు సమ్మర్లో పెట్టుకున్న బీరకాయలు మంచిగా ఇప్పటికీ వస్తుందండి ఆ పాదు. నాకు చక్కగా మూడో నెలలోనూ ఎప్పుడో పెట్టాను ఆ పాదు, నాకు ఇప్పటికీ మంచిగా వస్తుంది. మన ఎండల వల్ల తగ్గింది, కొంచెం వాతావరణం చల్లబడేసరికి చక్కగా వస్తున్నాయండి కూరగాయలు. ఎంతైనా ప్రకృతి అమ్మ కరుణించింది మనకి, అప్పుడప్పుడు వర్షాలు పడుతూ చక్కగా మంచిగా ఉంది. ఇప్పుడు నేను కోయబోయేది బీరకాయలు. ఇదిగోండి, ఇలా మాకు ఇలాగ ఉంటాయన్నమాట, ఇలాగ వేలాడుతూ ఇలాగా పందిర్ల కింద చక్కగా ఈ విధంగా బీరకాయలు మనం హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ ఒక బీరకాయను చూస్తారు, ఇది చూడలేదు నేను, చూడపోయేసరికి ముదిరిపోయింది. ఎంత గట్టిగా ఉందో చూడండి, ముదిరిపోయింది. ఇంకెందుకు మనకు ముదిరిపోయినా ఏం బెంగలేదు. అందులో ఇది దేశవాళీ బీర. చక్కగా నేనైతే మాత్రం దీన్ని బాగా ఎండిపోయిన దాకా చెట్టు కుంచేసి విత్తనాలు విత్తనాన్ని తయారు చేసేస్తాను. మన గ్రూప్ ఉంది కదా, హరిత విజయనగరం గ్రూప్, ఆ గ్రూప్లో సభ్యులందరికీ పంచేద్దాం. ఈ బీరకాయ చాలా స్పెషల్ అండి. ఇది హ్యాపీ గార్డెన్స్లో అప్పారావు సార్ ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను. ఈ మళ్ళీ ఈ విధంగా మొత్తం ఇలా పెరుక్కుంటూ వచ్చింది, పెరుగుతూ ఆ పైకి పెరిగిపోయింది. ఆ చివరి నాకు శంఖపూలు మొక్క ఉంది, దాని మీదకి ఇది కూడా కలిసి పెరిగేస్తుంది అనమాట. నాకంతే, నా పాజులన్నీ అలాగే ఉంటాయి. ఇదిగోండి ఈ బీరకాయ చూసారా, ఎప్పుడు కూడా మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా పొట్టిగా లావున్న బీరకాయలు తీసుకోండి, మంచి పోషకాలు ఉంటాయి. పొడవుగా పెద్ద పెరిగిన హైబ్రిడ్ బీరకాయలకి అస్సలు పెద్దగా పోషకాలు ఉండవండి. ఇలా పొట్టిగా లావుగా ఉంటే పొట్ట వచ్చినట్టు ఉంటుంది వాటికి, అవి మాత్రం చాలా మంచిది. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. వీటిని మాత్రం కంపల్సరీగా మీరు పెద్దవి కానీ ఉన్నా కూడా కొనక, చిన్నగా ఉంటే మాత్రం పెద్దవి కొనకండి. ఇప్పుడు ఇవి దొరకపోతే ఎలాగో పెద్దవి కొనుక్కోవాలి, తప్పదు కదా. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు. కాబట్టి మీరు చిన్న ఉన్నప్పుడు మాత్రం పెద్దవి కొనకండి. ఇలా పొట్టి బీరకాయలు మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. చక్కగా పోషక విలువలు ఎక్కువగా ఉంటాయన్నమాట. పొడవు బీరకాయలు కన్నా పొట్టిగా లావుగా ఉన్నది దేశవాళీ బీర. మన దేశ సంపద చాలా ఆరోగ్యకరమైన సంపద అండి. దేశవాళీ అన్నాము అనేసి అంటే దానికి మాత్రం మీరు చక్కగా మీరు వాడుకోవచ్చు. బీర తీగ చూసారు ఎంత పొడవుగా ఉంటుందో, పొట్ల తీగ అయితే పొట్టిగా ఉంటుంది. కానీ ఇదిగోండి రెండు బీరకాయలు, ఒక బీరకాయ ఏమో విత్తనాలకు వదిలేసాను, ఇంకా అటువైపు ఉన్నాయి చూద్దాం పదండి. అటువైపు ఇటు నుంచి కోయడం అవ్వదు కదా, అటువైపు నుంచి చూపిస్తాను మీకు. మా పాదిగోండి ఇలాగ ఈ సందులోంచి ఇలా రావాలన్నమాట. ఇక్కడ ఉంది చక్కగా మంచిగా ఓ బీరకాయ ఉంది, మనం కోసేద్దాం. కోసేసి ఇదిగోండి బీర బీరపాదు, ఇది ఒక చిన్నకాయ ఉంది ఇక్కడ, దీన్ని కూడా కోసేద్దాం. అలాగే ఇంకోటి ఉంది ఇక్కడ, ఇదిగోండి ఇది ఇది ఒకటి అనమాట. చక్కగా ఎంత బాగున్నాయో. నాకు బీరకాయల హార్వెస్ట్ అంటే చాలా ఇష్టం అండి. కూర ఏమో చాలా చక్కగా చాలా తీగ కమ్మగా ఉంటుంది. ఒక తొక్కలేం పచ్చడి చేసుకుంటే స్పైసీగా ఉంటుంది. ఆ రోజు రెండు కర్రీస్ ఎంజాయ్ చేస్తాం మనం బీరకాయల రోజు మాత్రం, అది నాకు సంతోషం అనమాట. ఇదిగోండి మూడు బీరకాయలు కోసాను. చక్కగా చాలా బరువుగా ఉంటాయండి, పొట్టిగా లావుగుని మాత్రం చాలా బరువు ఉంటాయి అన్నమాట. అందుకు కూర కూడా అలాగే ఎక్కువగా వస్తుంది. ఇది ఒక బీరకాయ పెరిగేలాగా లేదు. ఇలాంటివి ఇలాంటి పెరగనివి రెండు రోజులు మీకు అనుమానం వచ్చిందంటే కోసేయండి, లేకపోతే మాత్రం పాడైపోతాయి, ముదిరిపోతాయి, కూరగా పనికిరావు. అంత చిన్న విత్తనాలు కూడా పెద్దగా బాగుండవు. చూశారు కదా ఎంత చక్కగా ఒక కేజీకి వచ్చాయండి నాలుగును. కేజీ కొంచెం తక్కువ అంతే తప్ప మించుమించుగా మీకు ముప్పావు కేజీకి ఎక్కువగానే వచ్చాయి. ఇది ఈరోజు చక్కగా బీరకాయల హార్వెస్ట్. చూశారు, మీకు ఆనందం వేసింది కదా హార్వెస్ట్ చూస్తే ఎంత ఆనందమో. చక్కగా కూర చేసుకుందాం, ఈరోజు పచ్చడి కూడా చేసుకుందాం. ఇదండి మా రెసిపీ. చక్కగాను వచ్చాను, మొక్కలకు లిక్విడ్ ఇచ్చుకున్నాను, హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకేముందండి, చక్కగా నేను పట్టుకెళ్తాను. ఈరోజు సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలతో మంచిగా వంట చేసుకుంటాము. ఇది కదండి ఆనందం, హ్యాపీనెస్ అంటే. ఇంకేంటండి కావాలి మనకి? ఎవరండి మన అంత ఆనందంగా హ్యాపీగా ఆహారాన్ని తీసుకుంటూ ఆనందంగా ఉండగలుగుతున్నారు? మన గార్డెనర్స్ తప్ప. ఇంకా నెక్స్ట్ ఇంకా హార్వెస్ట్లు చూద్దాం పదండి. అయితే మీకు ఫ్రెండ్స్ ఇక్కడ ఒక ఇక్కడ ఒక మొక్కను చూపిస్తున్నాను మీకు. మన చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు అంటే తీగరాదు, చెట్టుగానే ఉంటుంది. ఆ చెట్టు చిక్కుడు ఏమైంది అనేసి అంటే చూసారా, కొంచెం వీక్ అయింది మొక్కను. మేము ప్రతి టెన్ డేస్కి ఇస్తున్నాము, మంచిగా పూత వస్తుంది, రాలిపోతుంది. చూసారా అంత రాలిపోయి ఆకులు పండిపోతున్నాయి అంటే అర్థం చేసుకోవాలి ఇప్పుడు మనం, మొక్కకి బలం తగ్గింది, చెట్టు చిక్కుడికి బలం తగ్గింది, మనం మంచి పోషకాలు ఇవ్వాల్సిన టైం వచ్చింది. మనం అన్ని మొక్కలతో కలిపి ప్రతి టెన్ డేస్కి ఇస్తున్నాము, మాన్యూర్స్, లిక్విడ్స్, స్పేరులు అన్నీ వేస్తున్నా కూడా అన్ని మొక్కలు బాగున్నాయి, ఇది బాగాలేదంటే దీనికి ఇంకా అధిక అధిక బలం, అధిక పోషకాలు అవసరము అనేసి. ఇంకేం లేదండి, చక్కగా మన దగ్గర గత్తమో కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి ఉంటుంది కదా, తీసుకురండి. చక్కగా తీసుకొచ్చి కొంచెం ఆ మొక్కకి స్పెషల్గా ఇవ్వండి, మంచిగా కాస్తుంది. ఇవన్నీ మనం డైలీ గమనించుకుంటూ ఇవన్నీ చెయ్యాలండి. చేయకపోతే ఆ మొక్కలాగా నీరసించిపోయి అలా పాడైపోతుంది అనమాట. అందుకు మీరు ప్రతి మొక్కని రోజు అబ్జర్వ్ చేస్తుంటే పెస్ట్ కంట్రోల్ చేసేయవచ్చు, వీక్ అని వీక్ అని మీకు అనుమానం వచ్చిన వెంటనే దానికి మళ్ళీ మనం ఏదో ఫుడ్ ఇచ్చేయవచ్చు, మంచిగా కాయించుకోవచ్చు. గార్డెనింగ్ని ఎప్పుడు పచ్చదనంతో చక్కగా హాయిగా మంచిగా మనం దా మొక్కల్ని మంచిగా ఎటువంటి టెన్షన్ లేకుండా పెంచవచ్చు అనమాట. అంతేనండి, ఇంకేం లేదు. ఈ మొక్క కొంచెం నాకు డల్గా అనిపించింది. ఇలాగ అనిపించిన వాటికి కొంచెం గత్తం, గత్తం అంటే మళ్ళీ ఏంటండి అని పెడతారు. కొన్ని ప్రాంతాల్లో గత్తం అంటే తెలియదు. గత్తము అనేసి అంటే చక్కగాను మాగిన పశువుల ఎరువు. అయితే ఇప్పుడు ఇక్కడ చూసారు, ఇంకా చిక్కుడుకాయలు అక్కడక్కడ వచ్చేస్తాయి. నాకు ఇప్పుడు ఇప్పుడు వస్తూనే ఉంటాయండి. టబ్బులో పెట్టాను నేను ఇది. ఇది సంవత్సరం పొడుగును కూడా కాస్తుంటాయి, సమ్మర్లో తప్ప మిగతా అప్పుడు కాస్త. సమ్మర్లో ఎండ వల్ల కాయ, ఒక చల్లగా ఉంటే కాస్తాయి చక్కగాను. అయితే అలా క్రాప్ మాత్రం ఉంచకూడదు, క్రాప్ ఎప్పటికప్పుడు తీసేయాలి. మిగతా అది చక్కగా మనకి పెరగాలి అనేసి అంటే మిగతా కాయలు పెరగాలంటే క్రాప్ ఉంచకూడదు. నాలుగు కాయలు ఏం కోస్తాంలే, నాలుగు కాయలు కూర ఏం చేస్తాంలే అనుకోవచ్చు. ఏ వంకాయ కూర చేసినప్పుడు బెండకాయ కూర చేసినప్పుడు పడేయండి, కలగూరలాగా అయిపోతుంది చక్కగాను. కొంచెం చక్కగాను హార్వెస్ట్ చేసుకోండి, ఉంచకండి ఇలాంటి మా మొక్కలకు మాత్రం. ఎందుకంటే ఆ హార్వెస్ట్ రెండు చిక్కుడుకాయలే కదా అని మీరు అనుకుంటారు. ఆ రెండు చిక్కుడుకాయలు బలవంతం లాగేసి మిగతా కాపంతా ఆగిపోద్ది, మీకు ఇంక మరి కాపు ఉండదు. అంటే ఆ రెండు చిక్కుడుకాయలు మిగిలితే మళ్ళీ మనకు అప్పుడు చూస్తారు. ఇప్పుడు అలా పది కాయలు ఉంటాయి, నేను చక్కగా తీస్తాను. ఇప్పుడు వేరే కూరలో కలిపి వండేస్తాను. ఇంకేంటండి, నెక్స్ట్ ఇంకా హార్వెస్ట్ ఏముందో చూద్దాం పదండి. ఇన్ని బీరకాయలు కోసుకున్నాము, చిక్కుడుకాయలు కోసుకున్నాము, ఇంకా వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అంటే ఈ మొక్కని మీరు ప్రతి వీడియోలో నా వంకాయలు హార్వెస్ట్ చేసే ప్రతి వీడియోలో కూడా ఈ వంగ మొక్క ఉంది. అన్ని మొక్కలు పాడైపోయాయి కానీ ఈ మొక్క మాత్రం అలా కాస్తూనే ఉందండి. చూసారు ఎంత నిగనిగలాడుతూ ఎంత బాగున్నాయో. అటువైపు ఎక్కువగా వెళ్ళిపోయింది మొక్క. ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయన్నమాట. గ్రీన్ వంకాయ నవనవలాడుతూ భలే ఉన్నాయండి. కనిపించడం లేదు కదా మనకి, ఎక్కువగా ఆకులు దట్టంగా ఉండడం కానీ పుచ్చు వచ్చిందండి. పుచ్చు వచ్చినా కూడా నాకు భయం లేదు. చక్కగా మజ్జిగలోని మంచిగా ఇంగువ కలిపేసి ఈ విధంగా స్ప్రే చేసేస్తాను. నాకు ఇప్పుడు కొంచెం పుచ్చు కనిపించలేదు మాకు వంకాయల్లోని, ఈసారి మాత్రం కనిపించింది. ఇలా ఒకటి కనిపించగానే మనం జాగ్రత్త పడిపోవాలండి. ఆ ఒక కాయ కదా అని కోసేసి వదిలేసామనుకోండి, మిగతా కాయలు రాబోయే కాయలన్నీ కూడా అలాగే వస్తాయి. దీనికి రెమెడీ ఒకటే, మీకు అలా పుచ్చింది అంటే మాత్రం ఒక మజ్జిగలో చక్కగా ఇంగు వేసి స్ప్రే చేసేస్తే వంకాయలకు వచ్చిన పుచ్చిపోతుంది. ఇప్పుడు నేను ఈ వంకాయలు హార్వెస్ట్ చేసేసి నేను ఇప్పుడు చక్కగా మజ్జిగలోని కొంచెం ఇంగు వేసి స్ప్రే చేస్తాను. ఇది ఒక కల్పవృక్షం అండి. నాకు మాత్రం మంచిగా చాలా బాగా అది నాకు వస్తున్నాయి వంకాయలు మాత్రం. సంవత్సరం నుంచి కోస్తూనే ఉన్నాను చక్కగాను, మంచి మంచిగాను హార్వెస్ట్లు చేస్తున్నాను. నాకు ట్రిప్కి ఎప్పుడు కూడా ఒక అర కేజీ తక్కువ రావు. ఇంకా గార్డెన్లో మిగతా వంగ మొక్కలు కూడా ఉన్నాయి, వాటికి కూడా క్రాప్ ఉంది. కానీ అవి చిన్న కాయలు ఉన్నాయి. ఇది కోయడానికి ఇదే సిద్ధంగా ఉంది, అందుకే ఇది కోస్తున్నాను నేను. అయితే ఫ్రెండ్స్, చెప్తున్నా చెప్తూ ఉంటాను కదా, మొక్కలకి ఎప్పుడు మనం హార్వెస్ట్లు తీయాలంటే మాత్రం మంచిగా చూసుకోవాలి. చూసే లేతగా ఉంది, అది ఇంకా పెరుగుద్ది. ఇది చూసే నల్లగా ఉంది, కలర్ డార్క్ అయిపోయింది, ఇంక ఇది పెరగదు. ఇలాంటి గుర్తుంచుకొని మనం కోసేసుకోవచ్చు. ఇంకా పెరిగితే పెరిగితే అంటుంటే అసలు ముదిరిపోయి పోతాయి అన్నమాట.
ఇలాగ ఇక్కడ వంగ చెట్టు రెండు రకాలు కలిపి ఉంది నాకు, నలుపు వంకాయ, గ్రీన్ వంకాయ, రెండు రౌండ్ షేపే, మంచిగా చక్కగా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ హార్వెస్ట్ చేసేస్తాను నేను. ఇదిగోండి, ఆ వంగ చెట్టుకి మాత్రం నేను దండం పెట్టాలండి రోజు, ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు రెండేళ్ళ నుంచి కూడా కాపు వస్తూనే ఉంది. మిగతా వంగ మొక్కలు చచ్చిపోయాయి, కానీ ఏంటో మరి విచిత్రం, చక్కగా కాస్తుంది. ఇదండి ఒక అర కేజీ వంకాయలు దాకా వచ్చాయి, ఒక కేజీకి ముప్పావు కేజీ వరకు బీరకాయలు వచ్చాయి. ఇది ఈరోజు హార్వెస్ట్ చక్కగాను గుత్తి వంకాయ చేసుకోవచ్చు, బీరకాయ కర్రీ చేసుకోవచ్చు, మన ఇష్టం. రకరకాల రెసిపీస్ అన్నీ చేసుకుంటాం కదా. వంగ చెట్లు పాతవైనా కూడా మీరు తీసేయకండి, చక్కగా ఉంచండి. అయితే ఇప్పుడు ఆ లిక్విడ్లోని ముక్కలు తీసాం కదా, ఫర్టిలైజర్లోని మనం అలోవెరా మొక్కలు తీసాం. మొక్కలు ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు చక్కగా బకెట్లో వేసేసాను. మళ్ళీ కూడా దీని నుంచి లిక్విడ్ నేను తీసుకుంటాను. ఇదిగోండి, ఈ లిక్విడ్ కొంచెం మైల్డ్గా ఉంటుంది. దీన్ని నేను కింద క్రాటన్స్కి ఇవ్వడానికి మళ్ళీ ఒక రెండు రోజులు నానబెట్టి నా కింద మొక్కలకి, క్రాటన్ మొక్కలు గుమ్మం దగ్గర ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో చాలా ఎక్కువ క్రాటన్స్ ఉన్నాయి, వాటి మీద వీడియో చేస్తాను. వీలు కాక నేను ఈ గార్డెన్లోనే అయిపోతుంది అంతాను. క్రాటన్ మొక్కలకి ఈ లిక్విడ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఈ మొక్కల తాలూకుది. ఫస్ట్ దంతా పెద్ద మొక్కలు, ముదిరిన మొక్కలు క్రాప్ వచ్చేట కొంచెం ఎక్కువ బలం ఎక్కువ ఇవ్వండి. క్రాటన్స్కి పెద్దగా ఇవ్వక్కర్లేదండి, వాటికి పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు ఇచ్చే సబ్స్క్రైబ్స్, మీరు ఇచ్చే లైక్స్, మీరు పెట్టే కామెంట్స్, ఇదే నాకు బూస్టింగ్. నేను ఇంకా మంచిగా ముందుకెళ్ళడానికి మీరు అందరూ నాకు ఇంత బూస్టింగ్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న కాబట్టి నేను ఈ వీడియోలు ఇంత నేను చక్కగా చేయగలుగుతున్నాను. అందుకు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చక్కగాను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినోభవంతు అంటే లోకమంతా కూడా సుఖంగా ఉండాలి, ఆ లోకంలో మనం ఉండాలి. అదే పెద్దలు మనకి నేర్పించిన లోకం గురించి. అయితే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇలాంటి వీడియోలు ముందు ముందుకి చేయడానికి వాటికి కూడా మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే, సపోర్ట్ అంటే అదే, మీకు ఇందులో ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ పెట్టండి. ఓకే అండి, సర్వేజన సుఖినో భవంతు. బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.